ఫ్రెండ్స్, ఈరోజు మనం గుత్తి వంకాయ కర్రీ మా స్టైల్లో ఎలా చేద్దామో చూద్దాం రండి. ముందుగా కావాల్సిన పదార్థాలు: కట్ చేసి పెట్టుకున్న వంకాయ, టమాటా పేస్ట్, ఉల్లిపాయ పేస్ట్, పచ్చిమిర్చి, మసాలా, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఆయిల్ వేసి వంకాయల్ని వేయించుకుందాం. బాగా వేయించుకోవాలి. ఇలా బాగా వేయించుకున్న తర్వాత తీసి ఒక దాంట్లోకి వేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఆనియన్ పేస్ట్ బాగా కలపాలి. బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయ పేస్ట్ వేయించుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి మసాలా మూడు రెండు వేయించుకోవాలి. ఇలా మసాలాని బాగా వేయించుకున్న తర్వాత టమాటా పేస్ట్ వేసుకోవాలి. బాగా వేయించుకుందాం. ఈ పేస్ట్ బాగా వేయించుకున్న తర్వాత ఉప్పు, కారం, పసుపు వేసుకోవాలి. ఈ పేస్ట్ని ఎంత బాగా వేయించుకుంటే కర్రీ అంత టేస్టీగా ఉంటుంది. పేస్ట్ బాగా వేయించుకున్న తర్వాత వంకాయల్ని వేసుకోవాలి. ఒక టూ మినిట్స్ మగ్గించుకోవాలి. తగినన్ని వాటర్ వేసుకోవాలి.
ఫైవ్ మినిట్స్ మగ్గించుకోవాలి. వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు కొత్తిమీర వేసి దించేసుకుందాం. అంతే ఫ్రెండ్స్, మన వంకాయ గుత్తి వంకాయ రెడీ అయిపోయింది. టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తా. అంతే గైస్, చాలా బాగుంది. నోట్లో పెట్టుకోగానే కరిగిపోయింది. మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి. Thank you for watching. Bye.